మల్లన్న పట్నాలు ఫ్రెండ్స్, కానీ చలి బాగా పెడుతుంది ఫ్రెండ్స్, పడుకోండి.
అవునా అని భయపడుతున్నా ఆడన కూడిపోదానికి.
కాదు అనే మెసిలింది.
ఆచారం వచ్చింది రామయ్య.
కామెంట్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వచ్చినామా? పెద్దపల్లి. ఎందుకు? మల్లన్న పట్నంలో సామాన్కి వచ్చినా.
మా ఇంట్లో మల్లన్న పట్నాలు ఫ్రెండ్స్, కానీ చలి బాగా పెడుతుంది ఫ్రెండ్స్, పడుకోండి.
ఇప్పుడు వీడియో తీస్తారని అవుతున్నావు కదా, నిజం చెప్పు. పొద్దుగాలనే 6 అవుతుంది ఫ్రెండ్స్.
నిద్ర మాకు పోలే ఫ్రెండ్స్ నాకు ఇంకా.
మా శిల్ప వచ్చి రేపింది ఫ్రెండ్స్ 5ంటికే. ఇదేం బోనం మమ్మీ? చలి బోనం అంట.
చలికాలం.
పోషమ్మకు పట్టుకొని పోవాలి ఇప్పుడు.
పదండి గైస్.
రెడీ అయి కూర్చుంది గాయస్. పోకుండా ఏం చేస్తాను మమ్మీ?
చలి పెడుతుంది, చీకటి ఉన్నది.
అవి పట్టుకో, అరిలో పట్టుకోపోవే.
పోషమ్మ బోనం ఎత్తుతున్నాం guys.
ఇస్తాం, ఒరిజినల్ ఇస్తాం.
Picture quality.
Hi friends, Bathukamma friends, sorry Mallanna Patnalu friends. బెల్లం బువ్వ తినడానికి అందరు రండి.
బంతిపూలు ఫ్రెండ్స్,
హాయ్ హాయ్ హాయ్. మాలో ఉన్న టాలెంట్ అంతా ఇట్లా బయట పెట్టాం ఫ్రెండ్స్. చూసారా మా దర్వాజా?
ఫ్రెండ్స్, తోరణాలు ఫ్రెండ్స్, మామిడాకులు ఫ్రెండ్స్.
This is our దర్వాజా. మే ఇదిగోండి గైస్, ఇట్లా కట్టాం గైస్ మా దర్వాజాని.
ఇవి మండలు ఎక్కడ
ఇగో ఇక్కడేమో పట్నం వేస్తారు గైస్,
గీ పైన తోరణాలు లాగా కుడితే అయిపోగా డాడీ, పైన దాన్ని.
ఇక్కడ పట్నం వేస్తారు గైస్. ఇది మా మెయిన్ దర్వాజా గైస్. ఇదిగోండి. ఇప్పుడు సే హాయ్ హాయ్ చెప్పనీకే ఉన్నారు గైస్, వీళ్ళు ఏం పని చేస్తలేరు.
సో మేమైతే సండే రోజు పట్నాలు వేసుకున్నాం. సాటర్డే రోజు పుట్ట బంగారం తీసుకొచ్చారన్నమాట. అంటే శనివారం నైట్ పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ పుట్టమట్టి ఉంటే తీసుకొని వస్తారు. ఆ రిచువలే మీరు కూడా చూసేయండి.
ఏ అలా పావులా అని భయపడుతున్నా ఆడన కూడిపోదానికి.
కాదు అనే మెసిలింది.
తీసుకో, బండారు తీసుకో.
ఎందుకు వద్దా?
ఒకవేళ వెళ్ళినాయి అనుకో.
భరత కొండ మీద మల్లయ్య మల్లు ప్రాణాడి లింగమే రామయ్య 60 నుంచి మల్లయ్య మల్లు ఆచారం వచ్చింది రామయ్య కట్టతో బండారి మల్లయ్య మల్లు చారుతో చంద్రమే రామయ్య నలుపులేమో మల్లయ్య మల్లు నీకు 70 లక్షలే రామయ్య వార వారం నాడే మల్లయ్య మల్లు సట్టెడి వారాలే రామయ్య. పుట్ట మాత్రం మంచిగా ఉంది ఈడ.
బంతి ఊసే బంతి ఊసే బంతిగాస బంతి పూల పరడకంగో పచ్చని కోలాటము మా మల్లేశుడికి బంగారి పూల రాతము. కొమరల్లి గుల్లలాను పొడలాట కానివయ్యా, ఐలేని గుల్లలాను ఆనంద కాడవయ్యా. చేల్ పచ్చన్ని కోలాటము మా మల్లేశుడికి బంగారి పూల రాతము.
అయితే ఏమన్నాడు కదంటే నాడు వెనకటనట ఒగ్గోళ్ళు కథ చెప్పించుకుంటానికి తీసుకుపోయిండట. కథ చెప్పినాక అక్కడ మాత్రం పైసలు ఇవ్వాలని అడిగిండట. అడిగితే ఒగ్గోళ్ళు పైసలు లేదట, అటు మీద గుత్పకట్ట పట్టుకుంటుండట.
తిరిగి అడి అట్లా మహారాజ్.
అవును, ఇక్కడికి పోతావు.
ఎక్కడికి?
అరే గోవాడికాయలు ఉన్నాడు దండే రవి, పోతావు.
నేను మోహన్ మహారాజ్.
ఒగ్గోళ్ళు కట్నం ఇవ్వకపోతే 5 భారత ఇంకపోయినాయి, పత్తకు లేవు.
5 బర్రెలు అంతేనా? అంతే కట్నం ఇయ్యక ఎగ్గొడితే గిట్ల పేరు తీస్తాడు అంతేనా?
ఒగ్గోళ్ళను ముంత గట్టిన అయితే.
ఊరూరు.
కామెంట్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye, good morning.